సదాశివ పతివ్రత, శివుని భార్య. శివునికి అనేక రూపాలు ఉన్నాయి. వాటిలో ఒకటి సదాశివ రూపం. సదాశివ అంటే ఎల్లప్పుడూ మంగళకరమైన వాడు అని అర్థం. శివుని యొక్క అన్ని రూపాలలో సదాశివ రూపం అత్యున్నతమైనదిగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఆయన మహాప్రళయం తర్వాత జరిగే పునఃసృష్టికి కారణం. శివునియందు జీవితం వ్రతముగా కలిగినది అమ్మవారు. అందుకని సదాశివ పతివ్రత. శివునితో పూర్తిగా అన్ని విధాల అనుబంధాన్ని, సంబంధాన్ని కలిగి ఉన్నది అమ్మవారు. రూపములోను, నామములోను, పంచకృత్యాలలోను ఇలా అన్నింటిలోనూ సామ్యం, సర్వసమానత్వం గలది అమ్మవారు. ఇలా రూపనామాలతో సహా తన జీవితాన్ని భర్తయందు వ్రతముగా కలిగినది కాబట్టి అమ్మవారు సదాశివ పతివ్రత.